గత ఐదు దశాబ్దాలుగా తన గానామృతంతో సంగీత ప్రియులను, ప్రేక్షకులను అలరించిన ఆ గాన గంధర్వుని స్వరం మూగబోయింది. కరోనా బారిన పడి చెన్నైలోని ఎంజీఎం హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ప్రముఖ గాయకులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కన్నుమూసినట్లుగా అధికారికంగా ప్రకటించారు. కరోనా నుంచి కోలుకున్నాక మళ్లీ అనారోగ్యం తిరగబెట్టడంతో బాలు పరిస్థితి విషమంగా మారింది. గత ఇరవై నాలుగు గంటలుగా ఆయన ఆరోగ్యం మరింత క్షీణించింది. వైద్యానికి స్పందిస్తూ రోజురోజుకి కోలుకుంటున్న బాలు త్వరలో తిరిగి మన ముందుకు వస్తారని ఎదురు చూసిన వారికి ఇక సెలవు అంటూ అనంత లోకాలకు తరలి వెళ్ళిపోయారు. బాలు మరణ వార్త వినగానే తెలుగు, తమిళ, హిందీ, కన్నడ, మలయాళ సినీ పరిశ్రమ వర్గాలు షాక్ అయ్యాయి. సంగీత ప్రియులు, బాలు అభిమానులు ఆయన మరణ వార్తతో శోకసంద్రంలో మునిగిపోయారు.
విశ్వం నా కోసమే విస్తరించి ఉందని, పుడమి నా కోసమే పుట్టిందని, సమస్త జీవరాశులు నా బానిసలని నిశ్చయంగా నమ్మిన మనిషిని నేను, మనిషిని నేను. అవనిని అమ్మంటాను నేను, ఆదిత్యుణ్ణి నాన్నంటాను నేను. నడక వచ్చేదాకే అణిగి మణిగి ఉంటాను నేను, ఎగిరితే మేఘం అడ్డు రాకూడదన్నాను. నేను ఎగిరితే మేఘం అడ్డు రాకూడదన్నాను. అడుగేస్తే అడవి దారి విడాలన్నాను, పడవెక్కితే అలలు తలొంచాలన్నాను. అమ్మ కడుపులో బంగారం ఉందని తొలిచేశాను, సాగర గర్భంలో చమురుందని చిలికేశాను. మరి రేపటికో అంటే నేనుండనుగా అని నవ్వేశాను. నేల మీద గీతలు గీసి నీది నాదని పంచేసుకున్నాను. నా ముందు నా తర్వాతని కాలాన్ని విడగొట్టాను. నేనే రాజునన్నాను, తక్కినదంతా నా రాజ్యమన్నాను. నా కొట్లాటలు చరిత్రన్నాను, రుజువు కోసం రాళ్ళు పాతాను. నేను చెప్పినట్టు నడిచే, నేను చెక్కినట్టు కనిపించే, నాలాగే ఉండే దేవుణ్ణి సృష్టించుకున్నాను. నన్ను నడిపేది వాడేనని నమ్మబలికాను. ఏడంటే అడుగోనని చేతులు పైకెత్తాను. దాన్ని దీన్ని చంపుకు తిన్నాను. వింత రోగమంటించుకుని ఊరంతా ఏగాను. గండం గడిచేదాకా గమ్ముగుంటానన్నాను, గుమ్మం దాటనన్నాను. నీ స్వాగతం పాడకపోతే వసంతమాగిపోయిందా? నా స్వాగతం వినబడకపోతే ఆమని పాటాపిందా? నే చతికిల పడగానే భూభ్రమణం నిలిచిందా? నా సందడి లేదే అని అంబరం ఊడిపడిందా? రాజు కాదు బూజు కాదు కిరాయికి నేనుంటున్నాను. బతికుంటే చాలంటూ గోల గోల పెట్టాను. నీ మాటే వింటానని మట్టి ముట్టుకున్నాను. బుద్ధేదో వచ్చినట్టు వినయమొలకబోశాను. మందు మాకు దొరకంగానే మళ్ళీ గద్దెనెక్కుతాను. ఒళ్ళు చక్కబడంగానే నువ్వెంతని అంటాను. నాకేది సాటి రాదంటూ మళ్ళీ మొదటికొస్తాను. మనిషిని నేను, మాయదారి మనిషిని నేను, మనిషిని నేను, మాయదారి మనిషిని నేను, మనిషిని నేను, మాయదారి మనిషిని నేను, మనిషిని నేను, మాయదారి మనిషి.